నేను ఏం చేస్తున్నాను చూస్తున్నారు కదా, ప్రిన్స్కి అయితే ఫుల్ దగ్గు, అసలుకి ఎట్లా అంటే భయంకరంగా దగ్గుతున్నాడు. ఇంతకు ముందైతే పడుకున్నాడు, పడుకొనే ఫుల్ దగ్గుతున్నాడు. నాకైతే ఇంకా భయం అనిపించి ఇంకా లేపేసిన, ఇది కడదామని చెప్పి. ఇదైతే నాకు తెలిసిన చిట్కా ఇది. అట్లా వైట్ క్లాత్లో అయితే ఇంకా అది ఓమా, అట్లా ఓమని ఐదు ముడిళ్ళల్లో అట్లా కట్టి మెడలో కడితే తగ్గుతుంది అని అయితే నేను తెలుసుకున్న చిట్కా ఇది. అంటే ఇంతకుముందు కూడా ఒకసారి ట్రై చేసినాము, అప్పుడు మా పెద్దమ్మ కట్టింది, బాగానే అనిపించింది. అంటే నేను ఒకటే ఫాలో అవ్వలేను, ఇంకా ఒక రెండు మూడు అట్లా అన్నీ కలిపి అయితే చేసిన, అప్పుడైతే పర్లేదు అనిపించింది. ఇంక ఇప్పుడు కూడా ట్రై చేద్దామని అయితే ఇంకా నేను నాకు కట్టరాదు, ఎప్పుడు కట్టలే అని ఇంకేదో ఎట్లనో అయితే కట్టేసిన నేను. అది కూడా వైట్ క్లాత్లోనే కట్టాలంట. నాకు వైట్ క్లాత్ ఏమో అంటే టవల్ తప్ప ఇంకేం లేదు, అందుకని ఇంకా వైట్ టవల్ చింపి అయితే ఇంకా నేను వానికి కడుతున్నా. మా ప్రిన్స్ అయితే ఎంత చల్లగా ఉన్నా ఏమైనా ఒక స్వెటర్ వేసుకోడు, ఏం కట్టనియడు, ఒక క్యాప్ పెట్టనియడు, ఏం చేయనియడు. అది కూడా ఇంకొక కారణం ఇట్లా అవ్వడానికి వానికి ఊరికే. నేనైతే బలవంతంగా మా కుకీ అని కుళ్ళ కట్టేసిన, ఇంకా దొరకబట్టేసి అయితే ఇది కూడా కడుతున్నా వద్దంటే ఇంకా చూడాలి ఎట్లా తగ్గుతుందని.